నమస్తే ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకొని కథను చివరి వరకు చూసి లైక్ చేయండి. సుధాకర్ తన 3 ఏళ్ల కొడుకుతో ఒంటరిగా జీవిస్తున్నాడు. సుధాకర్కి పెళ్లి జరిగిన 5 సంవత్సరాలకే అతని భార్య ఒక యాక్సిడెంట్లో చనిపోయింది. ఆ దుఃఖంలో చిన్న బాబుతో అలా గడుపుతూ ఉన్నాడు. ఆ బాధలో ఉన్న సుధాకర్ని తన తల్లి చాలాసార్లు మరొక పెళ్లి చేసుకోమని చెప్పింది. కానీ సుధాకర్ దానికి ఎప్పుడూ అంగీకరించలేదు. బాబు కోసమైనా నువ్వు మరో పెళ్లి చేసుకో బాబు, చాలా చిన్నగా ఉన్నాడు కదా, తన బాగోగులు చూసుకోవడానికి ఎప్పుడూ తన వెనకల ఒకరు ఉండాలి కదా అన్నది సుధాకర్ తల్లి. కానీ సుధాకర్ అన్నాడు, అమ్మా, బాబుని చూసుకోవడానికి నువ్వు నేను ఉన్నాం కదా, మరో పెళ్లి చేసుకుంటే ఆ వచ్చే ఆవిడ బాబుని ఎలా చూసుకుంటుందో ఏమో అనేవాడు. తన తల్లి అతడిని ఎంతలా నచ్చచెప్పాలని చూసినా కానీ అతను వినేవాడు కాదు. సుధాకర్ పోస్టాఫీస్లో పనిచేస్తూ ఉండేవాడు. బాబుని ఉదయాన్నే స్కూల్లో డ్రాప్ చేసి తను తన జాబ్ కోసం వెళ్ళేవాడు. అలాగే సాయంత్రం వచ్చేటప్పుడు బాబుని తీసుకొని వచ్చేవాడు. ఇలా తను బాబుపై ఎంతో ప్రేమతో జీవనం కొనసాగిస్తూ ఉన్నాడు. ఇంతలో అనుకోకుండా ఒకరోజు సుధాకర్ తల్లి అనారోగ్యంతో చనిపోయింది. దాంతో సుధాకర్ చాలా బాధపడ్డాడు. బంధువులందరూ సుధాకర్తో చెప్పారు, నీకోసం కాకపోయినా కనీసం బాబు కోసమైనా నువ్వు మరొక పెళ్లి చేసుకో బాబు, బాబుకు తల్లి అవసరం ఎంతైనా ఉంది అని, అన్ని పనులు నువ్వే చేసుకోలేవు కదా అని పెళ్లికి ఒప్పించారు. అప్పుడు సుధాకర్ తప్పలేక ఇలా అన్నాడు, సరే మీ ఇష్టం, కానీ ఒక మంచి అమ్మాయిని, నా బాబుని తన బాబులాగా చూసుకునే అంత మంచి గుణం ఉన్న అమ్మాయిని చూడండి, అప్పుడు పెళ్లి చేసుకుంటాను అన్నాడు. అలా కొన్ని రోజులు గడిచాయి. ఒకరోజు ఒక మంచి సంబంధం ఉంది అని బంధువులు చెప్పడంతో ఆ పెళ్లి సంబంధం చూడడానికి అతను ఉదయాన్నే వెళ్ళాలి అనుకున్నాడు. అలా అనుకొని ఒకరోజు పడుకొని మరుసటి నాడు ఉదయం లేచి టీ తాగుతూ పేపర్ చదువుతూ ఉన్నాడు. అందులో ఒక వార్త అతడిని ఎంతో కుదిపేసింది. ఆ పేపర్లో ఒక వార్త ఇలా ఉంది. పిల్లలకు తల్లి లేని లోటు తీర్చాలి అని ఒక వ్యక్తి తన భార్య చనిపోయాక మరొక పెళ్లి చేసుకున్నాడు. ఆ వచ్చిన భార్య పిల్లల్ని ఎంతో బాగా చూసుకున్నట్టుగా మొదట్లో నటించింది. కానీ ఉన్న ఆ ముగ్గురు పిల్లలు ఆమె ఇద్దరినీ ఎప్పుడూ చితకబాదుతూ ఉండేది. పైగా వారిద్దరిని కొట్టింది ఆ మూడవ పాప అని ఆమెపై నెట్టేది. ఆ పిల్లలు ఆమెతో నరకం అనుభవిస్తున్నారు అని పేపర్లో ఉంది. అది చదివిన సుధాకర్కి చెమటలు పట్టాయి. ఎంతో భయపడ్డాడు. అప్పుడే ఒక నిర్ణయానికి వచ్చాడు. ఆ బంధువులకు వెంటనే ఫోన్ చేసి తాను పెళ్లి సంబంధం చూడడానికి రావడం లేదు అని, ఇక మరి ఎప్పుడూ పెళ్లి సంబంధాలు చూడవద్దు అని, తాను మరి ఎప్పటికీ పెళ్లి చేసుకోను అని ఖరాఖండిగా చెప్పేశాడు. అప్పటి నుంచి అన్ని తానై కొడుకుని ఎంతో గారాబంగా ప్రేమతో పెంచాడు. అలా కొడుకులు పెంచి పెద్ద చేశాడు. కొడుకు రాకేష్ ఇప్పుడు ప్రయోజకుడు అయ్యి ఒక కంపెనీలో ఉద్యోగం చేస్తున్నాడు. తండ్రిని ఎంతో బాగా చూసుకుంటూ ఉంటాడు. కొడుకుకి పెళ్ళీడు వచ్చింది అని పెళ్లి చేయాలి అనుకున్నాడు. పెళ్లి సంబంధాలు చూస్తాను అని కొడుకుతో చెప్పాడు. అంతే. అప్పుడు రాకేష్ అన్నాడు, నాన్న, నేను మా ఆఫీసులో నాతో పాటు పనిచేసే ఒక అమ్మాయిని ప్రేమించాను. ఆమెను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను అన్నాడు. అప్పుడు సుధాకర్ అన్నాడు, ఆ అమ్మాయి మంచిదైతే నీకు నచ్చితే అలాగే ఈ పెళ్లి జరిపిస్తాను అన్నాడు. అలా వాళ్ళిద్దరు పెళ్లి జరిగింది. కోడలి ప్రవర్తన సుధాకర్కి అంతగా నచ్చేది కాదు. అయినా అతను ఏమీ అనేవాడు కాదు. ఈ కాలపు పిల్లలు ఇలాగే ఉంటారేమో అని అతను సర్దుకుపోయేవాడు. అలా రోజులు గడుస్తున్నాయి. ఆ కోడళ్ళు రాకేష్ ఇంట్లో ఉన్నప్పుడు ఒకలాగా, రాకేష్ ఇంట్లో లేనప్పుడు మరోలాగా సుధాకర్తో ప్రవర్తించేది. రాకేష్ ఇంట్లో ఉన్నప్పుడు తన మామయ్యతో ఎంతో బాగా మాట్లాడేది ప్రేమతో. రాకేష్ ఇంట్లో లేనప్పుడు ఎంతో కసురుకునేది. అయినా ఈ విషయాలు ఏవి కూడా సుధాకర్ తన కొడుక్కి ఏనాడూ చెప్పలేదు. భార్యాభర్తల మధ్య నా గురించి గొడవలు ఎందుకు అని. ఒకరోజు సుధాకర్ బాత్రూంలో జారిపడ్డాడు. ఎంతో బ్లడ్ పోతుంది. వెంటనే అతడిని హాస్పిటల్కి తీసుకువెళ్లారు. దీంతోపాటు అతనికి పెరాలసిస్ కూడా వచ్చింది. దాంతో నోటి మాట కూడా పడిపోయింది. 15 రోజుల ట్రీట్మెంట్ తర్వాత డాక్టర్ సుధాకర్ని ఇంటికి డిశ్చార్జ్ చేశారు. కానీ సుధాకర్ తన పనులు ఏమీ తను సొంతంగా చేసుకోలేకపోయేవాడు. కనీసం మాట్లాడడం కూడా రాకపోయేది అతనికి. దాంతో కొడుకు అతనికి సేవలు చేసేవాడు. కోడలు విసుక్కుంటూ భోజనం పెట్టేది. కొడుకు ఉద్యోగం పనులు వలన తన తండ్రిని తను చూసుకోవడం ఇబ్బందిగా మారింది అని ఒక వ్యక్తిని తన తండ్రిని చూసుకోవడానికి పెట్టుకున్నాడు. ఆ వ్యక్తి సుధాకర్కి తినిపించడం, స్నానం చేయించడం వంటి పనులు అన్నీ చూసుకునేవాడు. ఇవన్నీ చేస్తూ రాకేష్ భార్యకు ఎంతో కోపం వచ్చేది. ఈ ముసలాడికి ఇంకా ఎన్ని రోజులు అతను సేవలు చేస్తూ ఉండాలో, ఉన్న డబ్బులన్నీ అతనికే ఖర్చయిపోతున్నాయి. ఇతను తొందరగా చనిపోతే బాగుండు అనుకునేది. కొన్నాళ్లకి రాకేష్కి ప్రమోషన్ వచ్చింది. దానిపై అతను అమెరికాకు వెళ్లాల్సి ఉంది. జాబ్ కోసం తప్పదు. తన తండ్రిని చూసుకోవడానికి కూడా ఇప్పుడు ఒక వ్యక్తి ఉన్నాడు. అతడిని ఇంకాస్త డబ్బులు ఎక్కువగా ఇచ్చి తన తండ్రికి వండి పెట్టడం, పూర్తిగా ఇక్కడే ఉండి చూసుకోవడం చేస్తూ ఉండమని చెప్పాలి అని నిర్ణయించుకున్నాడు. అలా తన భార్యను తీసుకొని అమెరికాకు వెళ్ళాలి అనుకున్నాడు. రాకేష్ భార్య ఎంతో సంతోషించింది. ఈ ముసలాడితో నాకు విముక్తి దొరికింది ఇప్పటికైనా అని ఎంతో సంతోషించింది. రాకేష్ తన తండ్రి దగ్గరికి వెళ్ళి కూర్చున్నాడు. తండ్రితో ఇలా అన్నాడు, నాన్న, మీకు తోడుగా ఈ రాము ఉంటాడు. అన్ని పనులు తాను చూసుకుంటాడు. నేను అంతా మాట్లాడాను. నేను మా ఉద్యోగం రీత్యా అమెరికాకు వెళ్లాల్సి వస్తుంది. మీ కోడలు కూడా నాతో పాటు వస్తుంది. అయినా మీరు ఏమీ కంగారు పడకండి. మీ అన్ని బాగోగులు ఈ రాముకి అప్పచెప్పాను. అతడు మీకు ఏ లోటు లేకుండా చూసుకుంటాడు. మేము వెళ్ళి వస్తాము అని చెప్పి ఆ తండ్రి కాళ్ళు మొక్కి అతను బయలుదేరుతున్నాడు. అది విన్న సుధాకర్ కళ్ళల్లో నీళ్లు తిరుగుతున్నాయి. ఇన్నాళ్ళు ఎంతో ప్రేమించిన కొడుకు అతనిని ఆ నిస్సహాయక స్థితిలో వదిలి వెళ్ళిపోతున్నాడు అని ఎంతో బాధపడ్డాడు. తన కళ్ళ ఎదురుగా తన కొడుకు ఉంటే తనకు ఎంతో ధైర్యంగా ఉంటుంది. తన భవిష్యత్తును కూడా లెక్క చేయకుండా కొడుకు కోసం ఎన్నో త్యాగాలు చేశాడు ఆ తండ్రి. ఈరోజు ఆ తండ్రిని వదిలేసి ఆ కొడుకు తన భవిష్యత్తు కోసమే వెళ్ళిపోతున్నాడు. రాము, నువ్వు నాన్నని జాగ్రత్తగా చూసుకో. ఈ డబ్బులు ఉంచుకో. నీకు నెల నెలా జీతం మేము అకౌంట్లో ట్రాన్స్ఫర్ చేస్తాము. అలాగే నాన్నగారికి సంబంధించిన ఏ అవసరానికైనా డబ్బులు కావాల్సి వస్తే నువ్వు నాకు ఫోన్ చెయ్యి, నేను వెంటనే పంపిస్తాను అని చెప్పి వాళ్ళు అమెరికా వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళిపోయాక సుధాకర్ ఎంతో దుఃఖించాడు. రక్త సంబంధం ఉన్న తాను ఎంతో ప్రేమగా చూసుకున్న తన కొడుకు ఈ పరిస్థితుల్లో నన్ను వదిలేసి వెళ్ళిపోతున్నాడు. కానీ ఏ సంబంధం లేని ఎవరో వ్యక్తి డబ్బుల కోసమైనా సరే నా కోసం ఇక్కడే ఉండి సేవలు చేస్తున్నాడు అని ఎంతో బాధపడ్డాడు. రాము వంట చేయడం, ఇల్లంతా నీటుగా పెట్టడంతో పాటు సుధాకర్ని కూడా చూసుకునేవాడు. అతనికి కావలసిన డబ్బులని రాకేష్కి ఫోన్ చేసి తీసుకుంటూ ఉండేవాడు. ఒకరోజు రాము ఇంట్లోకి సరుకులు తీసుకురావడానికి మార్కెట్కి వెళ్ళాడు. కానీ అనుకోకుండా అతడికి ఒక యాక్సిడెంట్ జరిగింది. అతను ఆ యాక్సిడెంట్లో తీవ్రంగా గాయపడ్డాడు. చుట్టుపక్కల వాళ్ళు చూసి వెంటనే అతడిని హాస్పిటల్కి అంబులెన్స్లో తరలించారు. కానీ దురదృష్టం, అతడు కోమాలోకి వెళ్ళిపోయాడు. ఇక్కడ సుధాకర్ ఒంటరిగా ఇంట్లో ఉన్నాడు. అతనికి పనులు అతను ఏమీ చేసుకోలేకపోతున్నాడు. మాట్లాడడానికైనా ఎవరికైనా పిలవడానికైనా అతనికి నోరు రావడం లేదు. పైగా రాము తను సరుకులు తీసుకురావడానికి వెళ్తున్నాను కాబట్టి తాను లేని సమయం ఎవరైనా ఇంట్లోకి దూరే ప్రమాదం ఉంది అని అతను డోరు బయట నుండి లాక్ వేసి సరుకులకు వెళ్ళాడు. కానీ అనుకోకుండా యాక్సిడెంట్ అయ్యి కోమాలోకి వెళ్ళాడు. ఆ ముసలి తండ్రి ఎంతో వేదనను అనుభవిస్తున్నాడు. తన దుఃఖాన్ని, బాధను ఎవరితోనో చెప్పుకోవడానికి కూడా తనకి నోరు లేదు. అక్కడ కొడుకు తన పనుల్లో తాను బిజీగా ఉన్నాడు. తర్వాత 5 నెలలకు అతనికి గుర్తుకు వచ్చింది. తన తండ్రికి సంబంధించిన ఏ ఇన్ఫర్మేషన్ ఇంకా తనకు తెలియడం లేదు. రాము అసలు డబ్బులు తీసుకోవడానికి కూడా ఫోన్ చేయడం లేదు, ఏంటి అసలు అని అనుకొని అప్పుడు రాముకి ఫోన్ చేశాడు. ఫోన్ కలవడం లేదు. అలా ఎన్నిసార్లు చేసినా ఫోన్ కలవడం లేదు. ఏదైనా బిజీలో ఉన్నాడేమో చేస్తాడులే, నేను అప్పుడు ఇచ్చొచ్చిన డబ్బులు ఇంకా ఉన్నాయేమో, అందుకే ఫోన్ చేయడం లేదు అనుకుంటూ అతను తన తండ్రి గురించి పెద్దగా పట్టించుకోలేదు. మరో నెల గడిచింది. అలా 6 నెలల తర్వాత రాము ఇంకా ఫోన్ లిఫ్ట్ చేయకపోవడంతో తన తండ్రి గురించి ఎటువంటి ఇన్ఫర్మేషన్ తెలియడం లేదు అని ఒకసారి తన తండ్రిని చూసి వస్తాను అని ఇండియాకు వచ్చాడు భార్యతో పాటు. ఇంటికి వెళ్ళి చూశాక ఇల్లంతా పాడుపడ్డట్టుగా అయిపోయింది. ఇంటికి లాక్ వేసి ఉంది. రాము ఎక్కడికి వెళ్ళి ఉంటాడు? బహుశా బయటకు వెళ్ళి ఉంటాడు, వస్తాడేమో అని చాలాసేపు వెయిట్ చేశారు. కానీ రాకపోవడంతో ఫోన్ కూడా లిఫ్ట్ చేయకపోవడంతో తాళం పగలగొట్టి లోపలికి వెళ్లారు. అంతే, ఇల్లంతా బూజు పట్టిపోయి బూత్ బంగ్లాలాగా మారిపోయింది. తన ఇల్లును అలా చూసి ఆందోళన పడుతూ భయపడుతూ తన తండ్రి ఉన్న గది వైపు వెళ్ళాడు. ఆ గది లోపలికి చూసి అతడు కుప్పకూలిపోయాడు. అతని భార్య భయంతో కేక వేసింది. రాకేష్ కళ్ళల్లోంచి నీళ్లు కారుతున్నాయి. ఎదురుగా తన తండ్రి లేడు. కానీ తన తండ్రి యొక్క ఎముకల గూడు అయిన అస్థిపంజరం మాత్రమే మిగిలి ఉంది. ఆ తండ్రి కదలలేని స్థితిలో ఆ వీల్ చైరు పైన అతడు పడిన నరక వేదన వర్ణనాతీతం. ఆ నరకం తోటే అతను తన ప్రాణాలను అరచేతిలో పెట్టుకుని రాము వస్తాడు అని, తనను సహాయం చేస్తాడు అని వారం రోజులుగా కదలలేని స్థితిలో ఉన్నా కూడా ఏడుస్తూ, ఆకలవుతున్నా భరించుకుంటూ ఏడుస్తూ సహాయం కోసం ఎదురుచూశాడు. కానీ రాము అక్కడ కోమాలో ఉన్నాడు. పైగా బయట లాక్ వేసి ఉండడంతో ఇంట్లో ఎవరూ లేరు అనుకున్నారు చుట్టుపక్కల వాళ్ళు. ఆ తండ్రి తిండి లేక, చూసేవాళ్ళు లేక వర్ణనాతీతమైన నరకంతో 10 రోజులు ఆ నరకాన్ని అనుభవించి 11వ రోజు అతడు తుదిశ్వాస విడిచాడు. అదే ఇప్పుడు అస్థిపంజరం రూపంలో మారింది. అది చూసి కొడుకు బోరున విలపిస్తున్నాడు. నాన్న, ఈ నీ పరిస్థితికి నేనే కారణమంటూ ఎంతో విలపిస్తున్నాడు. కానీ చేతులు కాలాక ఆకులు పట్టుకుని ఏం లాభం? ఇది కథ కాదు, నిజ జీవితంలో జరిగిన సంఘటన. ఇది ఉత్తరప్రదేశ్లో జరిగింది. మన దేశంలో ఇలాంటి పరిస్థితులు చాలా మందికి జరుగుతున్నాయి. కొడుకులు వాళ్ళ బిజీ లైఫ్లో తల్లిదండ్రులను పట్టించుకోవడం లేదు. తల్లిదండ్రులు మనల్ని చిన్నప్పటి నుంచి చాలా జాగ్రత్తగా పెంచుతారు. కానీ మనం పెద్దయ్యాక వాళ్ళని ఏనాడు జాగ్రత్తగా చూసుకోవడం లేదు. దయచేసి అందరూ తల్లిదండ్రులను బాగా చూసుకోవాలని నా మనవి. Thank you. Please subscribe to my channel.